Audio Jungle.
నమస్కారం. నిన్న జరిగిన గణేష్ నిమజ్జన్ ప్రోగ్రాంకు అందరు సహకరించిన దానికి నా ముధోల్ నియోజక ప్రజల తరఫున, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్పెషల్లీ హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చాలా మంచి పని చేశారు. అదేవిధంగా పోలీస్ సిబ్బంది అనుకోండి, ఎలక్ట్రిసిటీ అనుకోండి, మున్సిపాలిటీ అనుకోండి, వాళ్ళు కూడా చాలా సహకరించారు. స్పెషల్లీ మా ఎస్పీ మేడంకు నా తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. మీరు చేసిన సేవ మా భైంసా పట్టణంలో ఎప్పుడు కూడా మరవలేరు. చాలా మంచి సేవ చేశారు. ఎటువంటి ఆలోచన ఘట్టం కాకుండా ప్రశాంతంగా గణేష్ విసర్జన జరిగింది. అదే విధంగా ప్రతి గణేష్ మండల్ కమిటీ వాళ్ళకు, ప్రతి సంఘాలకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒకటే గణనాయకుడు కోరుకుంటున్నాను. నా ప్రజలు, నా ముధోల్ తాలూకా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలా, రైతు సోదరులు బాగుపడాలా, పాడి పంట పండాలని ఆ గణనాయకుని కోరుకున్నాను.